హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక లో బడ్జెట్ హౌస్ అనేది చూపించబోతున్నానండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ఏరియా అంతా ఫోర్త్ మైల్కి కొంచెం దూరంలో ఉంటుందన్నమాట. అయితే నేను చూపించబోయే హౌస్ అనేది డీఫామ్లో ఉంటుందండి. డీఫామ్ పట్టా అనమాట. సో డీఫామ్ పట్టా అయినప్పటికీ మంత్లీ ఫోర్ థౌజండ్ రెంట్ అనేటివి ఈ హౌస్కి వస్తున్నాయండి. ఇక స్థలం విషయానికి వస్తే పద్దెనిమిది అంకణాల స్థలం అండి. పద్దెనిమిది అంకణాల స్థలంలో ఈ విధంగా హౌస్ అనేది ఉందన్నమాట. ఈ హౌస్ అనేది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఆరున్నర లక్ష చెప్తున్నారండి. ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. సో ఇన్ డీఫామ్ పట్టాని ముందుగానే చెప్పేశానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే కాల్స్ చేసి కాల్స్ ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట ఈ బడ్జెట్లో పెట్టామంటే. సో ముందుగానే నేను చెప్తున్నాను డీఫామ్ పట్టా అని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.